మునుగోడు నియోజకవర్గం సంస్థాన్ నారాయణపురం మండలంలోని వావిళ్ళపల్లి గ్రామంలో బీజేపీ ఆధ్వర్యంలో దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మునుగోడు నియోజకవర్గం సంస్థాన్ నారాయణపురం మండలంలోని వావిళ్ళపల్లి గ్రామంలో బీజేపీ ఆధ్వర్యంలో దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడంతో అర్హులైన పేద ప్రజలు అనేక అవస్థలు పడుతున్నారని, అధికారం కోసం చేయూత పథకం ద్వారా పెన్షన్ ప్రతి నెలకు రెండు వేల నుండి నాలుగు వేలు ఇస్తామని, మహాలక్ష్మి పథకం ద్వారా పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు ప్రతి నెల ఇరవై ఐదు వందలు అందజేస్తామని ప్రజలకు శాసనసభ ఎన్నికల ముందు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడి హోదాలో ఇచ్చిన హామీలను నెరవేర్చలేదు అని, కాబట్టి ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని భారతీయ జనతా పార్టీ మండల శాఖ తరఫున ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరించడం జరిగింది. ఈ దరఖాస్తులను మండల తహసీల్దార్ గారికి మరియు కలెక్టర్ అందజేస్తామని, ఇకనైనా ప్రజలు గారడీ మాటలతో సాధ్యం కాని హామీలు ఇచ్చే పార్టీలకు తగిన బుద్ధి చెప్పాలని బీజేపీ నాయకులు ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు బచ్చనగోని దేవేందర్ యాదవ్, ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి జక్కలి రాజు యాదవ్, భవనం మధుసూదన్ రెడ్డి, తంగెళ్ల సత్తయ్య, భాస్కర నరసింహ గౌడ్, వంగరి రఘు, జక్కర్తి భిక్షపతి, ఉష్కాగుల గిరిబాబు గౌడ్, నర్రి నరసింహ, ఆత్కూరి రాములు, సూరపల్లి శివాజీ, జక్కర్తి నరసింహ, మెరుగు సైదులు, బండ లింగస్వామి, పులకరం లింగస్వామి, పర్సబోయిన బుగ్గరాములు, ఆత్కూరు గిరి, పాలకరం రామకృష్ణ, కుక్కల వెంకటేష్, నవీన్ చారి, జక్కర్తి నాని తదితరులు పాల్గొన్నారు.
ఆరు గ్యారంటీలు ఇయ్యనే ఇస్తివి, ఆరు గ్యారంటీలు ఇయ్యనే ఇస్తివి, ఆరు గ్యారంటీలు ఇయ్యనే ఇస్తివి, ఒక్కటైనా నువ్వు అమలు చెయ్యకపాయ్ ఏమి పాలనోయమ్మా, ఏమి పాలనోయమ్మా.
వస్తావా అల్లుడు?
ఆ రైతు బంధు లేనే లేదు, నాలుగు వేల పింఛను రాలేదు, నాలుగు వేల పింఛను రాలేదు, నాలుగు వేల పింఛను రాలేదు.
వీడియో చేస్తున్నావా?
ఏమంటూ చెప్పని ఏరువాక, ఆ రైతు గుండె పగిలే పాడి పంట లేక, ఆ పంట సేనంతా కంకులతో నింపిన రైతన్న గడిసేను ధాన్యంతో నింపి రైతు కూలీలంతా ఆకలి తీర్చిన, కూలీలంతా ఆకలి తీర్చిన రైతు కూలీలంతా ఆకలి చిరులు చిందించే విత్తనంపై పెరిగేను రైతు పెత్తనంలో, చిందించే విత్తనంపై పెరిగేను రైతు పెత్తనంలో. పంటలైన బతుకులాగా లేక చూడు ఎక్కడ ఎంపిండు దిక్కులేక. గుండె పగిలే పాడి పంట లేక, గుండె పగిలే పాడి పంట లేక. ఈరోజు రైతుల పరిస్థితి చూసుకుంటే కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏరు కోరి తెచ్చుకున్న మొగుడు ఎగిరెగిరి తన్నినట్టు ఇవాళ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని మనం నమ్మి ఓట్లు వేసి గెలిపిస్తే ఇవాళ ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలు కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా ఏది కూడా సక్రమంగా అమలు కాలేదు. ఇవాళ పల్లెటూరికి పల్లెటూరికి మారుమూల ప్రాంతాలైన తండాలల్లో కూడా ఇవాళ ఆర్టీసీ బస్సు రావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇవాళ రైతులకు ఇస్తా అన్న రైతులకు ఇస్తా అన్న రైతు భరోసా కానీ, రైతులు పండించే పంటకు గిట్టుబాటు ధర కానీ, అలాగే రైతు వేసిన పంట నష్టం కూడా ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేస్తా ఉన్నాం ఈరోజు. అందుకనే అందుకనే రేపటి రోజున ఈ ఆరు గ్యారంటీలు కూడా అమలు చేయకపోతే రేపు వచ్చే శాసన మన సర్పంచ్ ఎన్నికలు కానీ జెడ్పీటీసీ ఎన్నికల్లో మీకు ప్రజలందరూ కూడా తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.